ఎంతవరకు సఫలీకృతం అయిందంటారు?
కాంగ్రెస్ ప్రభుత్వము అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి వాగ్దానాలు అంటే ఆరు గ్యారంటీలు ఏవైతే ఉన్నదో అవి అమలు చేయడంలో అక్షరాక్షరం విఫలమైనాయి. వాళ్ళు ఏదో చిన్న చిన్న బస్సు ఫ్రీ, ఓ సిలిండరు ఫ్రీ ఇట్లాంటివి మాత్రమే చేయగలిగారు. కానీ ముఖ్యమైనటువంటి ఏవైతే రైతు బంధు ఉందో రైతు బంధు చేయలేకపోయారు. ప్రతి మహిళకు రెండున్నర వేల రూపాయలు ఇస్తామన్నారు, అవి చేయలేకపోయారు. ఇంకా చాలా ఇట్లా చెప్పుకుంటూ పోతే వాళ్ళు సక్సెస్ కాలేదనే చెప్పాలి. ఈ వంద రోజులలో మేము ఖచ్చితంగా ఆరు గ్యారంటీలను అమలు చేస్తామని చెప్పారు కదా, అది విఫలమైంది. వాళ్ళని ఇప్పుడు ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం మీద ప్రజల్లో అనుమానాలు ఉన్నాయి, వీళ్ళు అమలు చేస్తారా లేదా. ఇప్పుడు రైతులు ఉన్నారు. నేను ఒక దిశ అనే ఒక పేపర్లో ఒక వ్యాసం రాశాను, రైతు బంధు ఎవరికి ఇవ్వాలి అనేది. అయితే రెండు వందల యాభై రెండు మంది రైతులు ఫోన్ చేశారు నాకు, సార్ మాకు రైతు బంధు రాలేదు, మాకు రైతు బంధు రాలేదు సార్, ఎప్పుడు వస్తుంది అని ఆతృత వాళ్ళకి పాపం.
అవును.
కానీ వీళ్ళు కేవలం మూడు ఎకరాల లోపు ఉన్న వాళ్ళకు మాత్రమే రైతు బంధు వేయటం జరిగింది. కానీ మూడు ఎకరాల పైన ఉన్న వాళ్ళకు రైతు బంధు వేయలేదు. ఈ పది రోజులకు వేస్తాం, పదిహేను రోజులకు వేస్తాం, నెక్స్ట్ మంత్ వేస్తామని వీళ్ళు ప్రొలాంగ్ చేసుకుంటూ వస్తున్నారు. రైతు బంధు అంటే రైతు భరోసా అంటారు. ఇంతకుముందేమో బీఆర్ఎస్ గవర్నమెంట్లో రైతు బంధు అనేది, ఇప్పుడు వీళ్ళు రైతు భరోసా పేరు మీద పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పారు, ఇవ్వలేకపోయారు. రైతు బంధు భరోసా అనేది విఫలమైంది.
ఈ అసెంబ్లీలో మన ఎన్నికలు జరిగినప్పుడు బీఆర్ఎస్ ఓడిపోయింది. ఆ తర్వాత నుంచి ఇంకా కాంగ్రెస్ ప్రభుత్వం ముందు నుంచి చేపడుతూ వస్తున్న కాళేశ్వరం ప్రాజెక్ట్ నుంచి ఇంకా గొర్రెల స్కామ్ వరకు ఏమేమి అవినీతి పరులు ఎంతమంది ఉన్నారు, ఏం జరిగింది, ఇవన్నీ కూడా కడిగి పారేస్తున్నాయి. దీని గురించి మీరు ఏం చెప్తారు?
ఖచ్చితంగా కాళేశ్వరంలో అవినీతి జరిగిందని మనం చెప్పవచ్చు. అట్లాగే గొర్రెల స్కీమ్లో కూడా అవినీతి జరిగింది. ప్రతి పథకంలో బీఆర్ఎస్ గవర్నమెంట్ చే అమలు చేసినటువంటి ప్రతి పథకంలో కూడా ఈ అవినీతి అనేది ఉన్నది, అవి విఫలమైనాయని కూడా చెప్పవచ్చు. కానీ వీళ్ళు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వము బీఆర్ఎస్ గవర్నమెంట్లో జరిగినటువంటి అవినీతి పైన వీళ్ళు మాట్లాడుతున్నారు. కానీ వీళ్ళు ఇచ్చినటువంటి గ్యారంటీలను వీళ్ళు అమలు చేయటంలో విఫలమైపోయారు. వీళ్ళు ఆరు గ్యారంటీల్లో కేవలం ఏదో చిన్న చిన్న పథకాలు మాత్రమే విఫల వీళ్ళు అమలు చేస్తున్నారు. సరే, బీఆర్ఎస్ స్కాములు చేసింది కాబట్టి ప్రజలు బీఆర్ఎస్ పార్టీని తిరస్కరించారు. అంటే వాస్తవంగా కాంగ్రెస్ పార్టీ మీద ప్రేమతోటి కూడా ప్రజలు, తెలంగాణ ప్రజలు ఓటు వేయలేదండి.
అవును.
బీఆర్ఎస్ పార్టీ మీద విరక్తి పుట్టి వాళ్ళు చేసినటువంటి దుర్మార్గమైనటువంటి చర్యలకు బలి అయినటువంటి ప్రజలు ఆల్టర్నేట్ లేక కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయటం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అసలు సాధ్యం అమలు సాధ్యం కానటువంటి స్కీములని ప్రజల ముందు ఉంచి అవి మేము అమలు చేస్తామని చెప్పి ఈరోజు సక్సెస్ కాలేకపోతుందనేది వాస్తవం. అసలు ఇన్ని ఈ స్కీములకు వీళ్ళు ఇప్పుడు ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందలు అనే అనే స్కీమ్ అమలు చేయాలంటే మన సుమారు మన రాష్ట్రంలో ఒక కోటి మంది మహిళలు ఉంటారు. కోటి మహిళ కోటి మంది మహిళలకు రెండున్నర వేల లాగా వీళ్ళు ఎలా ఇవ్వగలుగుతారండి? అంటే ఇది రైతు బంధు కంటే ఎక్కువ ఇక్కడ డబ్బులు వెచ్చించాలి. ఇంత ధనం ఎక్కడి నుంచి తీసుకొస్తారు అనేది అసలు వాళ్ళు ఎక్కడ చూపించట్లేరు ఆధారాలు. మీరు ఏ ఏ నుంచి డబ్బు తీసుకొస్తారు, ఏ విధంగా ఇస్తారు అనేది కావాలి. అట్లాగే పెన్షన్స్ రెండు వేల నుంచి నాలుగు వేల రూపాయలు ఇస్తామన్నారు. అది కూడా ఇంతవరకు అంతుపత్తు లేదు, ఎప్పుడు ఇస్తారో కూడా తెలియదు. వాటిలో అసలు వాళ్ళకే క్లారిటీ లేదు.
అంటే ఇప్పుడు ఇవన్
అంతెందుకండి, ఇప్పుడు చాలామంది ఇప్పుడు ఆరోగ్యశ్రీ పథకం ఉంది. వాళ్ళు ఆరోగ్యశ్రీ పథకం అమలు సరిగా లేని కారణంగా ఆ హాస్పిటల్స్కు ఈ ప్రభు గత ప్రభుత్వం డబ్బులు ఇవ్వలేని కారణంగా చాలామంది హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించుకొని ముఖ్యమంత్రి సహాయ నిధి కింద దరఖాస్తులు చేసుకున్నారు. గత గవర్నమెంట్లో కనీసం ఒక అరవై వేలు ఉంటే ఈ గవర్నమెంట్లో ఒక ముప్పై వేలు ఉంటే టోటల్గా ఒక తొంభై వేల దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. వాటిని వీళ్ళు ఎప్పుడు క్లియర్ చేస్తారో కూడా తెలియనటువంటి పరిస్థితి. మళ్ళీ ఇంకా వీళ్ళు ఏం చేస్తున్నారు, గత గవర్నమెంట్ ఆరోగ్యశ్రీ కింద ఐదు లక్షలే ఇచ్చింది, మేము పది లక్షలు ఇస్తామంటున్నారు. కానీ పది లక్షలు ఎవరు ఏ ఏ హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరుగుతుంది, పది లక్షల వరకు ఎవరు చేయించుకున్నారు, ఇప్పటి వరకు ఎంతమందికి ట్రీట్మెంట్ చేశారు అనేది కూడా ఎవరు చెప్పలేనటువంటి పరిస్థితి. ఎక్కడ కూడా ఏ హాస్పిటల్లో కూడా ఆరోగ్యశ్రీ పథకం కింద ఈ యొక్క కాంగ్రెస్ గవర్నమెంట్లో ట్రీట్మెంట్ చేసుకునేటటువంటి అటువంటి దాఖలాలే లేవు.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.